శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ అను ఆధ్యాత్మిక సేవా సమితి నిర్వహించబోయే చతుర్వేద స్వాహాకార యాగము ప్రారంభించడానికి ముందు వీరంతా ఒక బృందంగా గంగానదీ తీరానికి చేరి అక్కడి నుంచి గంగా తీర్థం తీసుకుని వచ్చారు. కలశాలు పట్టుకుని అందరూ అక్కడ కలశాల నిండా గంగా నీరు తీసుకుని ఆ నీటితో అభిషేకం చేయడానికి అందరూ కూడా సన్నద్ధులయ్యారు. చూస్తున్నారు కదా, మధ్యలో ఆగి లలితా పారాయణం చేస్తూ ఇలా అందరూ కూడా గంగానది ఒడ్డుకు చేరారు. వినండి లలితా పారాయణం మీరు కూడా. అందరూ కూడా ఇలా పవిత్రంగా వెళ్ళి ఈ నీరు తీసుకొచ్చే కార్యక్రమం చాలా వీనుల విందుగా జరిగింది.